హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. ఇలా ముచ్చట వచ్చేసి ఏంటి అంటే, మొన్న మేము ఆరు తారీఖు నాడు బెల్లంపల్లి అంబేద్కర్ బస్తీలో శోభయాత్ర, హనుమాన్ శోభయాత్ర చేయడం జరిగింది. చిన్న క్లిప్ ఒక నిమిషం రెండు నిమిషాల వీడియో ఉంటుంది, అది మీతో షేర్ చేసుకుందామని పెట్టడం జరుగుతుంది. చాలా రోజులు వీడియో తీయడం జరిగింది. మీరు మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేస్తారు అనుకుంటున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కొడుతున్నాను అనుకుంటున్నాను నేను. ఈ ఏంటంటే చిన్నది తీయడం జరిగింది. ఎందుకు ఏంటి అంటే ఆ రోజు సెల్ ఛార్జింగ్ లేకపోవడం వల్ల నేను తీయడం జరిగింది. అది మొత్తం ఇప్పుడు చూపిస్తున్నా చూడండి.
లోకానికొక్కడే పురుషోత్తముడు, రఘువంశ కిరీటి ఆజానుబాహుడు, దశరథ తనయుడు కౌశల్య పుత్రుడు, తండ్రి మాట నిలిపిన వంశోద్ధారకుడు. యుగాలు మారినా కాలాలు మారినా రామయ్య లాంటి వాడు ఇంకా పుట్టలేడురా. యుగాలు మారినా కాలాలు మారినా రామయ్య లాంటి వాడు ఇంకా పుట్టలేడురా.